Hi hello friends, welcome back to my channel Today's Lifestyle. After long time మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. సో ఇదైతే యాక్చువల్లీ మేము ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాము ఒక స్వింగ్ అనేది తీసుకోవాలని చెప్పి. దీన్ని అయితే Flipkart నుంచి ఫర్నిచర్ కార్ట్ అనే బ్రాండ్ నుంచి మేమైతే ఆర్డర్ చేసాము. సో ఈ విధంగా 3 పార్ట్స్గా వచ్చింది. ఒకటి rod, base, then swing. So దీని ప్యాకేజింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. మాకు ఇదంతా రిమూవ్ చేసుకోవడానికి నియర్లీ ఒక 20 మినిట్స్ అయితే పట్టింది. విత్ ఇలాంటి ఒక కుషనింగ్ కూడా ఇచ్చారనమాట. సో ఇదన్నమాట, ఈ విధంగా వచ్చింది. దీంట్లో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మేమైతే బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉండే ఈ స్వింగ్ అయితే ఆర్డర్ చేసాము. డ్యామేజెస్ అయితే ఏం లేవు, అన్నీ చెక్ చేసుకున్నాము. చాలా బాగుంది, స్ట్రాంగ్గా కూడా ఉంది ఇది. సో దీని అయితే మేము ఎక్కడ పెట్టాలనేసి డిసైడ్ చేసుకొని ఫైనల్గా బాల్కనీ అయితే పెట్టాలని అనుకొని ఇక్కడ తీసుకొని ఫిక్స్ చేస్తున్నాము ఇప్పుడు ప్రెజెంట్. సో ఇందులో చూసారంటే ఇక్కడ దీనికి ఫిక్స్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఇన్స్టాల్ చేసుకోవడం. జస్ట్ ఈ నట్ అండ్ బోల్ట్ ఇచ్చారు, దీన్ని టైట్గా ఫిక్స్ చేసుకోవాలి అంతే, చాలా సింపుల్ అండి. Then మనము ఇచ్చిన స్వింగ్ని మనమైతే దీన్ని ఇలా హ్యాంగ్ చేసేసుకోవడమే, ఈ స్ప్రింగ్ పెట్టేసుకొని. సో ఇలా చాలా సింపుల్ అండి. మీకు కూడా నచ్చితే ఆర్డర్ చేసుకోండి Flipkart నుంచి. ఒక మినిమం 1 వీక్ టైం అయితే పడుతుంది ఇది రావడానికి. మేము చాలా ఈగర్గా వెయిట్ చేసాం, 1 వీక్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఫైనల్గా ఏం రిటర్న్ లేకుండా, ఎలాంటి డ్యామేజ్ లేకుండా ప్యాకేజింగ్లో చాలా మంచిగా ప్యాకేజ్ చేసి ఇచ్చారు. ఇదైతే ఫైనల్ లుక్ ఈ విధంగా ఉంది. మేమైతే ఫైనల్లీ చాలా హ్యాపీ, మంచిగా ఉంది. సో ఇదైతే వర్త్ అనిపించిందండి. సో మీకు కూడా నచ్చితే చాలా కలర్స్ అవైలబుల్గా ఉంది, ఆర్డర్ చేసుకోండి. సో ఇన్ని రోజులు గ్యాప్ ఎందుకు వచ్చింది అనేది నేను ఇంకో వీడియో చేస్తాను. Anyway, I'm happy finally. Thanks for watching. Please do like, share and subscribe to my channel.